మనోళ్ళు ఒకళ్ళు కొత్త పాట ఒకటి కనిపెట్టారు. ఈ క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభుని పశువుల పాకల్లో పండుకోబెట్టి బాలయేసు లే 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 బాలయేసు, ఓరి నాయన నేను నిద్రపోయేవాడిని కాదురంటే లే బాలయేసు అని పాట పాడతారు వీళ్ళు. ఇంకా ఆయన బాలయేసేనా? ఇంకా బాలయేసు చేస్తారా? నాయనా వినండి, లే బాలయేసే కాదు, లే నిద్రపో చిన్ని నాయనా నిద్రపో, చిన్ని నాయన నిద్రపోది మనుషులకు వాడిన పదం దేవునికి వాడటం ఏంటంటే, నీ దేవుడు చిన్నోడు కాదు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు ఆయన. ఆకాశం ఆయన సింహాసనం, భూమి నీ దేవుని యొక్క ఆయన పాదపీఠం. అంత మహాభీకరుడైన దేవుణ్ణి పట్టుకొని బాలయేసు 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 మారు మనసు పొందన్నా, ఇంకా బాలయేసు అంటే ఎట్ట? యేసయ్యకి మహిమ కలుగును గాక. పెద్దగా చెప్దాం ఆమేన్, కొంచెం పెద్దగా. ఆయన ప్రయాణాల్లో నిద్రపోయారు, ఆయన ప్రయాణాల్లో నిద్రపోయారు. ఎందుకో తెలుసా? పగలంతా తిరిగేవాళ్ళు రాత్రంతా ప్రార్థనలు గడిపారు. అందుకనే అపోస్తుడైన సారీ అపోస్తుడైన పేతురు వారు యేసయ్యను గురించి మాట్లాడుతూ సంఘానికి హెచ్చరిస్తాడు, క్రీస్తు శరీరమందు శ్రమపడిను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించండి. పెద్దగా చెప్పండి అన్నమాట. ఆమేన్ కాదు, నా వైపు చూసి చెప్పాలి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించండి. ఏది క్రైస్తవుని ఆయుధం? శ్రమపడే మనస్సు. ఏది క్రైస్తవుని ఆయుధం? కష్టపడే తత్వం. ఏది క్రైస్తవుని ఆయుధం? చెమటోడ్చి ప్రయాసపడే ఆయుధం. ఏది క్రైస్తవుని ఆయుధం? సుఖభోగాలతో బ్రతికేది కాదు, తినుము తాగుమన్నట్లుగా బ్రతికేది కాదు. కంటారా నిద్రపోయి కడుపు నిండా తిని రోజుకొచ్చి పది గంటలు ఎనిమిది గంటలు సోమరిపోతోడిలాగా పెరిగి ఒళ్ళు ఈ కార్యక్రమం చేసేది కాదు. నీ దేవుడు శరీరమందు శ్రమ పడ్డాడు. క్రైస్తవ యవన బిడ్డలారా, సోమరితనాన్ని అలవాటు చేయకండి, సుఖభోగాలు అలవాటు చేయకండి, విపరీతమైన తిండిని అలవాటు చేయకండి, పొరపాటున నిద్రపోతానని అలవాటు చేయకండి. క్రీస్తు శరీరమందు శ్రమ పడినట్లుగా మీరు శరీరంతో ఉన్న దినాల్లోనే శ్రమపడే మనస్సును మీరు కలిగి ఉండండి. ఓ భక్తుడు అంటాడు, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా దేవుడు మారుస్తాడు. పెద్దగా చెప్తాం సార్ ఇంకోసారి. ఏది మనకు ఆయుధం అవ్వాలి? చదువుకున్న బిడ్డలారా, మీరు రోజుకొచ్చి ఎన్ని గంటలు చదువుకుంటున్నారు? ప్రొద్దున్నే లేచి పుస్తకాల దగ్గర కూర్చునే అలవాటు ఉందా? ఫోన్ దగ్గర కూర్చునే అలవాటు ఉందా? కాలేజీకి వెళ్ళిన తర్వాత శ్రద్ధగా పాఠాలు వింటున్నారా? చిచ్చోరగాడిలాగా తిరుగుతున్నారా?
స్కూల్ నుంచి ఇంటికి వచ్చి, కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నా జీవితంలో నేను ఒక స్థాయికి వెళ్ళాలి. ఆ స్థాయికి వెళ్ళాలంటే ఆడతా పాడుతా బ్రతికితే కాదు, కష్టపడాలి. నన్ను నేను పెట్టుబడిగా పెట్టాలని కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత చదువుకుంటున్నారా, ఆడుతూ పాడుతూ జీవితాన్ని కొనసాగిస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. ప్రత్యేకంగా మన ప్రాంతాల్లో యువత, అనేక మంది యవనస్తుల జీవితాలు పాడైపోవటానికి కారణం ఏంటంటే, ఈ కాలపు యువత ఎక్కువగా మూడిటి విషయంలో ఎక్కువ సమయాన్ని గడుపుతారట. ఒకటి క్రికెట్ గురించి, రెండు సినిమా రాజకీయాల గురించి, మూడవది అన్నిటికంటే మించింది అమ్మా సెల్ ఫోన్ దగ్గర. ఇద్దరు కూర్చున్నారంటే, అరే విరాట్ కోహ్లీ గాడు కొట్టాడురా గాడు అంట. మరి వీడికి ఎట్లా సుట్టం అయ్యాడో ఎట్లా తమ్ముడయ్యాడో నాకు తెలియదు, విరాట్ కోహ్లీ గాడు కొట్టాడురా ఆడ్రా అంటే, ఈలోపు ఇంకొకటి అంటాడు, ఆడిదేముందిరా ఈ మధ్య ఒకడు వస్తున్నాడు సూర్యవంశీ, ఆడు కొడితే సిక్సులురా. వాళ్ళ గూర్చి మాట్లాడుకొని ఆ పోసుకోలు ముచ్చట్లు మాట్లాడుకొని నీ బ్రతుకును భ్రష్టుని చేసుకుంటున్నావుగా. కోహ్లీ ఆట ఆడటానికి ఆ గ్రౌండ్లో కనపడేది గంటే, ఆ గ్రౌండ్లో గంట ఆడటానికి తత్తిమ రోజులు తను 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 బ్రతుకుతున్న స్థలాల్లో రోజుకొచ్చి పదహారు గంటలు ప్రాక్టీసులు గడుపుతాడట. అరే కోహ్లీ కోహ్లీ అంటున్నారు, ఎందుకు ఊరకనే అంటున్నారు? పదహారు గంటలు గడిపాడట. మరి ఆ వ్యక్తిని గురించి మాట్లాడుకున్నప్పుడు ఒక అనామకుడు అందలమెక్కి ప్రపంచాన్ని శాసించే ఒక గొప్ప ఆటగాడిగా మారాడంటే తన శ్రమను తన కష్టాన్ని పెట్టుబడిగా పెట్టాడు. యవ్వన బిడ్డలారా, నా వైపు చూడండి. జీవితంలో ఎవడు విజేత కావాలన్నా కష్టపడే తత్వం కలిగిన వాడిగా ఉండాలి. నా దేవుడు శ్రమపడేవారి దేవుడు, నా దేవుడు కష్టపడేవారి దేవుడు, నా దేవుడు శ్రామికులను ఆశీర్వదించే దేవుడు. నీకు నచ్చలే ఈ మాట. మీరు కష్టపడినా కష్టపడకపోయినా దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేనా? పట్టుకొని కొట్టినా అదే మీ ఎదుట నిలబడి నేనున్నా నేనున్నా దేవుని కృప అతిశయంగా చెప్తా. దేవుని కృప దేవుని కృపను బట్టి అతిశయంగా చెప్తా. రోజుకొచ్చి పదహారు గంటలు కష్టపడతా. టిల్ డేట్ టిల్ డేట్ ఈ రోజు కూడా రోజుకొచ్చి పదహారు గంటలు కష్టపడతా. నేను బైబిల్ చదువుకునే విధానం మీరు చూస్తే నా ఫ్రెండ్స్ అంటారు, నువ్వే కనుక పుస్తకాలు ఇట్లా చదువుకుంటే ఏ కలెక్టర్ అయ్యేవాడు అయ్యా నువ్వు.
ఎందుకో చెప్పంటారా? నా ప్రభు శరీరమందు శ్రమ పడ్డాడు కనుకే ప్రపంచాన్ని శాసించే విజేతగా మారిపోయాడు ఆయన. గోలు కలిగి ఉండు, శ్రమపడే తత్వాన్ని కలిగి ఉండు. మూడవది, నీ పట్ల దేవుని పున్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ప్రధాన ఆటంకం. మరలా చెప్తున్నాను, నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏదో, నీ కుటుంబం పట్ల దేవునికి ఉన్న చిత్తం ఏదో, నా పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏదో, నా పట్ల దేవునికి ఉన్న ఉన్న ఉద్దేశం, నీ పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం నెరవేర్చబడకుండా ప్రధాన ఆటంకంగా నిలిచింది ఏదో తెలుసా? ఒక ఒక విచిత్రమైన మాట చెప్తాను. నీ పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నీకు విరోధంగా నిలిచింది నువ్వే. మీరు ఎంత బాగా చెప్పి ఇక్కడికి వచ్చేసరికి ఎట్లా అన్నారు ఏంటన్నా, నా పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నేను ఎట్లా ఆటంకం? నీవెట్లా ఆటంకమో తెలుసా? నీ శరీరములో పనిచేసే భోగేచ్ఛలున్నాయే, పాపపు ఇచ్చలున్నాయే, అపవిత్రపు కోరికలున్నాయే, ఒక గురి దర్శనం లేకుండా జులాయిగా తిరిగే వ్యక్తిత్వం ఉందే, ఏ త్రాగుడు బానిసత్వమో, ఏ అక్రమ సంబంధాల బానిసత్వమో, ఏ సెల్ ఫోన్ బానిసత్వమో, ఏదో ఒక వ్యసనానికి బానిస అయిపోతావే. నీ వ్యసనపు జీవితమే నీ మీద దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నీ చేతులారా నువ్వు పాడు చేసుకుంటున్నావు. బైబిల్లో వేదనను పుట్టించే రెండు మాటలు చెప్తాను. బొక్కావాని తైలములో సచ్చిన ఈగలు కొన్ని పడితే తైలమంతా కంపు కొట్టుకొని పోయిందట. బొక్కవాడు ఒక ఆయన తైలాన్ని తయారు చేశాడు. తైలాన్ని దేని కొరకు తయారు చేస్తాడు? సువాసన ఇవ్వటానికే కదా. ఆ సువాసన పీల్చుకోవటంతో ఎంత హాయిగా ఉందో, ఎంత కమ్మగా ఉందో. సువాసన ఇవ్వటానికే కదా ఎవరైనా తయారు తైలం తయారు చేసేది. ఆ బొక్కవాడు నీవు ఆరాధించే దేవుడు. నిన్ను పుట్టించేటప్పుడు అనేకులకు సువాసనిచ్చే బ్రతుకుగా దేవుడు నిన్ను పుట్టించాడు. నీ బ్రతుకు ద్వారా అనేకులు ఆనందించాలని దేవుడు పుట్టించాడు. నీకు ఆశీర్వాదంగా ఉండటం కాదు తమ్ముడా, నీవు అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి అన్న ఆలోచనతో దేవుడు పుట్టించాడు. క్రైస్తవులారా, యేసయ్య పిల్లలారా, నా వైపు చూడండి. యేసయ్యా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. కానీ నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటో తెలుసా? నిన్ను ఆశీర్వదించడం దేవునికి ఆఫ్టర్ ఆల్. నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక నిన్నే అనేకులకు ఆశీర్వాద కారణంగా మార్చాలి. నా దగ్గరికి ఎవరైనా, అన్నయ్య నాకు ఉద్యోగం లేదన్నయ్య, మంచి ఉద్యోగం ఇచ్చినట్టుగా ప్రార్థన చేయండి అన్నయ్య పదే పదే అడిగారు అనుకోండి, తమ్ముడా నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఉద్యోగం కొరకు నువ్వు పరిగెత్తడమే కాదు తమ్ముడా, ఒకరోజు వస్తుంది నిన్నే అనేకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తిగా నిలవబెట్టాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
ఆ స్థాయికి ఎదుగు. ఎంతకాలం ఊడిగం చేసే పని చేస్తావు? ఎంతకాలం బానిసత్వం చేసే పని చేస్తావు? నీ ఆలోచన స్థాయిని పెంచుకొని, దేవా నేను ఉద్యోగం కొరకు వెతకటమే కాదయ్యా, నేను అనేకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే స్థితిమంతుడిగా నన్ను నిలవబెట్టవా? అయితే పిల్లరా, అలాంటి సువాసనిచ్చే బ్రతుకుగా నిన్ను చేయాలి అనేది దేవుని ఆశ. కానీ ఏం ఏం జరుగుతుందో తెలుసా? చచ్చిన ఈగలు కొన్ని పడి యవన వయసులో సెల్ ఫోన్ వ్యసనానికి బానిసలై, గంజాయికి బానిసలై, మారక ద్రవ్యాలకు బానిసలై, సిగరెట్టుకు బానిసలై, బాయ్ ఫ్రెండ్కి బానిసలై, గర్ల్ ఫ్రెండ్కి బానిసలై, వయసు రాకమునిపే, సరైన పరిపక్వత రాకమునిపే ఆ అబ్బాయిని ప్రేమించాను, ఈ అమ్మాయిని ప్రేమించానని నీ జీవితాన్ని నువ్వు చేతులారా నీ తైలం కంపు కొట్టుకుపోవటానికి నీవే కారణం. నా దేవుడు నిన్ను పుట్టించినప్పుడు మాత్రం నీవు అనేకులకు సువాసనిచ్చే తైలంగా ఉండాలి అనే కోణంతో దేవుడు నిన్ను పుట్టిస్తే, తమ్ముడు చెల్లి నా వైపు చూడండి, నీ జీవితంలో చచ్చిన ఈగలు ఏమైనా పడ్డాయా? అపవిత్రత అనే చచ్చిన ఈగలు, వ్యసనాలనే చచ్చిన ఈగలు, సిగరెట్ అనే చచ్చిన ఈగలు, వ్యసనాలు, రకరకాల వ్యసనాలనే చచ్చిన ఈగలు ఏమైనా పడ్డాయేమో జాగ్రత్త. బైబిల్లో రాయబడి ఉంటుంది, కీర్తనకర్త అంటాడు, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను అంటాడు. చెప్పండి ఈ మాట. వ్యసనాలు ఏం చేస్తాయి? మనిషి ప్రాణాన్ని నీరుగారుస్తాయి, ఆశల సౌధం మీద నీళ్లు పోస్తాయి. భవిష్యత్తులో ఏదో కావాలనుకుంటాడు, ఏదో సాధించాలనుకుంటాడు, కానీ ఒక వ్యక్తికున్న వ్యసనం వాని బ్రతుకు నీరుగారిపోయేటట్లుగా చేస్తుంది. నా కళ్ళతో చూసిన ఒక దృశ్యం, నా చెవులతో ఆ తర్వాత నేను విన్నది, నా కళ్ళతో చదివిన వార్త, నా కళ్ళతో చూసిన ఒక భయంకరమైన సంఘటన. ఆ రోజుల్లో నేను ఉద్యోగం చేసేటప్పుడు నా నా ఆఫీస్కి నేను ప్రయాణమై వెళ్ళేటప్పుడు సెక్రటరేట్ ఉంది కదా, సెక్రటరేట్ దాటిన తర్వాత టెలిఫోన్ భవన్ ఒకటి ఉంది. ఆ రోజులో చాలా ఎత్తైన స్థలం అది, చాలా ఎత్తైన స్థలం అది, చాలా ఎత్తైన స్థలం. దాని మీదుగా మా బస్సు వెళ్ళాలి. విపరీతమైన ట్రాఫిక్ జామ్. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతంలో జరిగింది. ఏంటో ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందని అది దాటి వెళ్ళేసరికి చాలాసేపు అయిపోయింది. ఏంటా ఏం జరిగింది అని చూస్తే గుమిగూడున్నారు. ఆ బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో పనిచేసే ఒక ఇంజనీర్ ఏడంతస్తుల భవంతి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు.
ఆయన పేరు చివర రెడ్డి అని ఉంటుంది. అరే ఎట్లా చనిపోయాడురా, ఎట్లా చనిపోయాడురా, దిగుదామా, నాకు ఆఫీస్ టైం అవుతుంది, తప్పకుండా పేపర్లో వస్తుంది కదా అని చెప్పి ఆయన కోసమే ఆ రోజు నుండి తెల్లవారు నుంచి పేపర్ చదవటం ప్రారంభించి తెల్లవారే వేశారు. బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో ఇంజనీర్గా పనిచేసే ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఎట్లా చనిపోయాడురా? అరే ఇంజనీరే, నెలకొచ్చి లక్షల రూపాయల జీతం వస్తుంది. బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో ఇంజనీర్ అంటే ఒక యవనస్తుడు కలగనేటువంటి ఉద్యోగం కదా. అలాంటి శిఖరాల మీద కూర్చొని ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? వార్తాపత్రిక చదివితే అతను పేకాటకి మందుకు బానిస అయ్యాడట. పాపం ఎప్పుడు సింగిల్గా ఉండదో, దానికి జత కావాలి. మీరు కావాలంటే చూడండి, మందు తాగేవాడు సింగిల్గా తాగుతాడా? చూడండి, కొంతమంది నవ్వుకుంటున్నారు. అమ్మో వాళ్ళకి ఎంత అసోసియేషను, అమ్మమ్మమ్మమ్మమ్మో, ఏమంటారు, జత లేకుండా మా వాడు తాగలేడు. ఈ పేకాట ఈ మందు అలవాటు పడ్డాడటంటే అది తాగి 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 అప్పుల పాలై పేకాటలో డబ్బులు కోల్పోతే సుమారుగా అప్పటికి పదిహేను లక్షల రూపాయలు పోగొట్టుకుంటే అత్తమామలకు తెలిసింది, నేను చచ్చిపోతా చచ్చిపోతా అంటే అత్తమామలే, నాన్న ఇక నుంచి ఆడొద్దయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటా, నమ్మకంగా బ్రతుకు, ఉద్యోగం చేసుకో, నీ అప్పంతా మేము తీరుస్తామని అత్తమామలు అడ్డుగా ఉండి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి అప్పంతా తీర్చేశారటండి. ఓ నెల బాగున్నాడు, కుక్కతోక వంకరన్నట్లుగా మరలా త్రాగుడు వైపు వెళ్ళిపోయాడు, మరలా పేకాట వైపు వెళ్ళిపోయాడు. ఈసారి ఇరవై లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు అప్పు అయిపోయింది. ఈ సంగతి భార్యకు తెలిసి లబోదిబోమంటా ఉంది, అత్తమామలకు తెలిసి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. వీళ్ళకి ముఖం చూపించలేను, ఇరవై లక్షలు అప్పు తీర్చలేనని చెప్పి ఏడవ అంతస్తెక్కి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఒకసారి నా వైపు చూడండి, వాని బ్రతికేందుకు పాపం ఆ వ్యక్తి బ్రతుకు ఎందుకట్లా నీరు గారిపోయింది? బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ అవ్వటం అది ఎంత గొప్ప హోదా. కష్టపడి చదువుకొని అంత గొప్ప హోదాకి వెళ్ళిన తర్వాత వ్యసనం వాని బ్రతుకును నీరుగా చేసింది. ఈరోజు వాక్యం వింటున్నా ఎలారా, మీలో ఎవరైనా దేనికైనా వ్యసన పరులు ఉన్నారేమో, దేవుని ప్రణాళిక నీ మీద జరగకుండా ప్రధాన ఆటంకం నీ వ్యసనం అన్న సంగతి ఎరిగి, ఒకవేళ నువ్వు వ్యసనపరుడు అయితే దేవునికే నువ్వు వ్యసనపరుడు అవుదువుగాక, భక్తికే నువ్వు బానిస వగుదువుగాక. దేవునికి మనం బానిసలం కావాలి, కానీ ఇలాంటి చచ్చని ఈగలు ఏవైనా పడితే తైలమంతా కప్పు కొట్టుకొని పోద్ది. నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడినట్లుగా ఈ వాక్యం వింటుండగా ఆ చచ్చిన ఈగలు యేసునామములో ఏరి పారవేయుదువుగాక. నంబర్ వన్, లక్ష్యం కలిగి ఉండు. నంబర్ టూ, శ్రమపడే తత్వం కలిగి ఉండు. నంబర్ త్రీ, వ్యసనాలు నీ దరి చేరకుండా జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ బ్రతుకు. వీటన్నిటికి మించి నువ్వెక్కడ బ్రతుకుతున్నావో, ఏ స్థలంలో జీవిస్తున్నావో, జీవితంలో విధేయత నేర్చుకో. విధేయత, విధేయత. నువ్వెంత గొప్పవాడివైనా గొప్పదానివైనా విధేయత చాలా ప్రాముఖ్యం. మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారే, ఆయన దేవుడు అన్న సంగతి ఆయనకు తెలుసా తెలీదా? నేను తండ్రి పనుల మీద ఉండాలి అన్న సంగతి మీకు తెలీదా అన్నాడంటే, తండ్రి తనను పంపించాడని, తను తండ్రితో కూడా కుమారుడుగా ఉన్నాడని, ఆయన దేవుని కుమారుడై ఉన్నాడని, దేవునితో కూడా సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అన్నీ ఆయనకు తెలుసు. ఆయన దేవుడని తెలుసు. నరవతారిగా మరియా యోసేపుల మరియ గర్భం ద్వారా లోకంలోకి వచ్చారు కదా. ఆయన పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రభువుని గురించి ఒక దివ్యమైన మాట రాసి ఉంది. చూడండి ఆ మాట, రెండో అధ్యాయం లూకా సువార్త యాభై ఒకటో వచనం, యాభై ఒకటో వచనం నాతో కలిసి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. వినపళ్ళ వినపళ్ళ అందరూ పెద్దగా. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నీ తన హృదయములో భద్రము చేసుకొనెను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పాడు. ఆయన దేవుడు తెలుసు, సృష్టిని సృష్టించిన సృష్టికర్త తెలుసు, నోటి వాక్కుతో సమస్తాన్ని కలుగు చేసిన వాడు తెలుసు. కానీ ఒక తల్లి గర్భంలో నుంచి లోకంలోకి వచ్చిన తర్వాత తల్లికి తండ్రికి లోబడి ఉండెను. చెప్పండి గట్టిగా, కొంచెం పెద్దగా. లోబడి ఉండెను, లోబడి, ఇంకో ఇంకోసారి చెప్పాలి, లోబడి ఉండెను. ఎలా లోబడి ఉంటారు? వాళ్ళు వడ్రంగి వడ్రంగి పని చేసేవాళ్ళు. యోసేపు ఒక కుర్చీ తయారు చేసి ఉంటారు. ఏసైని పిలిచి ఉంటారు, నాన్న యశ్వా యశ్వా ఈ కుర్చీ తయారు చేశాను, ఈ కుర్చీ పలానా భాస్కర్ వాళ్ళకి ఇచ్చేసిరా, ఇచ్చి మనకు డబ్బులు వస్తాయి నాయనా, డబ్బులు తీసుకోండిరా అని ఉంటారు. దేవుడు కుర్చీని తల మీద పెట్టుకుని మోసుకుంటా భాస్కర్ గారి ఇంటికి వెళ్ళాడు. భాస్కర్ అన్న, ప్రైజ్లాడన్నా, ఈ కుర్చీ వంద రూపాయలంట, మా నాన్న అడిగి తీసుకురమ్మన్నాడు.
ఇప్పుడు లేవు బాబు, రేపు ఇస్తానని చెప్పు. వచ్చేవాడు. నాన్న యశ్వా వంద రూపాయలు తెచ్చావా? తేలేదు నాన్న, వాళ్ళు ఇవ్వలేదు, రేపు ఇస్తానన్నారు. సర్లే రేపు ఇస్తానన్నారు కదా, రేపు పొద్దున్నే నువ్వు ఐదింటికల్లా బయలుదేరి, పొద్దున్నే ఐదింటికల్లా బయలుదేరి నువ్వు భాస్కరాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా, మనం యెరూషలేము వెళ్ళి చెక్క తీసుకురావాలా అని చెప్తే అలారం కొట్టినట్లుగానే నాలుగు నలభై ఐదు కల్లా ప్రభువారు లేచేవాళ్ళు. ఐదింటికి భాస్కర్ గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. వంద రూపాయలు తీసుకొచ్చి యోసేపు చేతుల్లో పెడితే, అరే ఎంత విధేయత ఉంది ఈయనకి, ఒక్క మాట చెప్తే ఇంత లోబడుతున్నాడే, ఏదైనా ఒక్క మాట చెప్తే ఇంత విధేయత చూపిస్తున్నాడే. తల్లి ఆశ్చర్యపోయి ఆ సంగతులు హృదయంలో దాచుకుందట. ఆ కుమారుడి యొక్క విధేయత తల్లిని మైమరిచిపో మైమరిపింపచేసింది. ఇంత లోబడే తత్వమా అని ఉంటారు. నాన్న నాన్న అదిగో ఆ మిషన్ అంతా చెత్తబడిపోయింది, తుడు నాన్న తుడు నాన్న తుడు నాన్న అంటే ఆ తండ్రి మాట విని తీసుకొని శుభ్రంగా తుడుస్తూ ఉండేవాడు. తల్లి మరి అనారోగ్యంతో ఉంది అనుకోండి, ఆరోగ్యం రోగం సహజమే కదా, మానవ సహజమే కదా, అనారోగ్యంతో ఉంటుంటుంది, పిలిచి ఉంటుంది, నాన్న యశ్వా యశ్వా, ఏంటి మమ్మీ ఈరోజు నేను అంట్లు కడగలేనయ్యా, కడగవా, కొంచెం వంట చేసి పెట్టవా అని ఉంటుంది. ఆమె వైపు చూసి, you know who I am, you know who I am, ఎవరు నేను? సృష్టికర్తనే, that is my range. నన్ను అంట్లు కడగమంటావా? యూజ్ వదిలాగా అనకుండా అంట్లు కడిగితే తల్లి మరియ ఆ అంట్లు చూసి, నేను కడిగినప్పుడు కూడా ఎంత శుభ్రంగా ఉండదే, ఎంత శుభ్రం ఎట్లా వచ్చింది? ఆ బిడ్డ విధేయత తల్లి హృదయం గెలుచుకునేటట్లుగా చేసి అతను లోబడే తత్వం తల్లి హృదయంలో దాచుకుందట. యవన బిడ్డలారా, మిమ్మల్ని ఒక మాట అడుగుతా, మీ తల్లిదండ్రుల మాటకు మీరు విధేయత చూపించే పిల్లలుగా ఉంటున్నారా? నాన్న మాటకు అమ్మ మాటకు జమ వాళ్ళు భక్తి కలిగిన మాటలు చెప్తే, భక్తి కలిగిన ఆ మాటలు చెప్తే ఆ భక్తి కలిగిన తల్లిదండ్రుల మాటకు లోబడే వ్యక్తులుగా లోకంలో బ్రతుకుతున్నారా? లోకస్తులుగా తిరుగుబాటుదారులుగా జీవిస్తున్నారా? ఏంటి మమ్మీ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్నే, నా జీతం ఎంత? రెండు లక్షల రూపాయలు. నేను సంపాదించిన డబ్బుతో నాన్న నువ్వు పోషించబడుతున్నారు. మీ పోషణకర్త ఎవరు? ఎవరు అని అన్నావా? తెల్లారిపాటికి ఉద్యోగం బాగపోతే నన్ను అడుగు.
మీ పోషణకర్తనే. మేం కష్టపడి సంపాదించే డబ్బు మీద మీరు బ్రతుకుతున్నారు. ఒరే నాయన, మరి ఇరవై ఐదు సంవత్సరాలు నిన్ను పెంచి పోషించింది ఎవరు? ఇరవై ఐదు సంవత్సరాలు నిన్ను పెంచి పోషించింది ఎవరు? ఆ ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. నేనంట నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నందుకే నీకు అంతుంటే, మరి భూమి ఆకాశాలు సృష్టించిన సృష్టికర్త ఆయన ఏమనుకోవాలి? జీవితంలో ఎప్పుడైనా నీ పట్ల దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడాలంటే దేవునికి లోబడాలి, పెద్దలకు లోబడాలి, దేవుని వాక్యానికి లోబడే వ్యక్తులుగా బ్రతకాలి. ఓ తండ్రి అన్నాడు, అయ్యా నాకు కొడుకున్నాడయ్యా, బర్త్డే రోజు చల్ల నా దగ్గర ఉంగి కాళ్ళు పట్టుకుంటాడయ్యా, సంవత్సరంలో ఒక్కసారి కాళ్ళు పట్టుకుంటాడయ్యా, తతిమ మూడు వందల అరవై నాలుగు రోజులు ఆడు కా అడుకాళ్ళు నేను పట్టుకోవాల్సి వస్తుందయ్యా, ఒక్కసారి మాత్రం నా కాళ్ళు పట్టుకుంటాడయ్యా. అట్లాంటి సాక్ష్యం మీ నాన్న దగ్గర ఉందా? అట్లాంటి సాక్ష్యం మీ అమ్మ దగ్గర ఉందా? ఇది ఒక్క మాట విందయ్యా, వీడు ఒక్క మాట వినడయ్యా, వీడు తిరుగుబాటుదారుడు అన్నటువంటి సాక్ష్యం. చిన్నబిడ్డలారా, చిన్నబిడ్డలారా, మీ నాన్న మీ అమ్మ మిమ్మల్ని చూసినప్పుడెల్లా మా పిల్లలు ఆణిముత్యాలు గీసిన గీత దాటరు. బా, ఇలా తల్లిదండ్రుల మాటకు లోబడే పిల్లలు ఎక్కడున్నారు? నా పిల్లలు లోబడే పిల్లలు. ఆ విధేయత నీకుంటే, విధేయత నీ మీద దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడటానికి కారణమవుతుంది. విధేయత ఉంది, పాపంలో పడలేదు, శ్రమపడే జీవితం కలిగి ఉన్నావు, గొప్ప దర్శనం కలిగి ఉన్నావు, ఇవన్నీ నీకున్నా. నా ప్రభు బిడ్డలారా, ఏ వ్యక్తి అయినా తన జీవితంలో విజయాన్ని సాధించాలన్నా, తన బ్రతుకు ధన్యం చేసుకోవాలన్నా, నా కష్టం నన్ను గెలిపిస్తుంది అనే కంటే కూడా దేవుడు ఎవరిని గెలిపిస్తాడో వాడే జీవిత పోరాటంలో విధేయతగా నిలవబడతాడు, వాడే జీవిత పోరాటంలో విజయుడిగా నిలవబడతాడు. రైట్. యుద్ధ దినమునకు గుర్రములను రథములను ఆయత్తపరచుట కద్దు. మేం గెలవాలంటే మేం గెలవాలని వాళ్ళు లక్ష సైన్యం అయితే వీళ్ళు రెండు లక్షలు, అరే వాళ్ళకి రెండు లక్షల సైన్యం ఉందరంటే వీళ్ళు మూడు లక్షలు, వీళ్ళ మూడంటే మాది ఐదని పోటాపోటీగా సైన్యం పెంచుకుంటున్నారు, గుర్రాలు రథాలు పెంచుకుంటున్నారు. ఎవరి సైన్యం ఎంతున్నా విజయం మాత్రం దేవుని చేతిలో ఉంది. పెద్దగా చెప్తా మ్యామాన్, జీవితంలో ఎప్పుడు ఇది చెప్పి నేను ముగిస్తా. తమ్ముడు ఆ వీడియో చూపించు ఒకసారి, అడిగి పెట్టి. జీవితంలో ఎప్పుడు ఒకటి గ్రహించు, నా గుండెల నిండా నేను నమ్ముతా, నేను కష్టపడేది కష్టపడతా, ప్రార్థించేది ప్రార్థిస్తా, వాక్యం కొరకు తర్ఫీదయ్యేది తర్ఫీదవుతా, నేను చేయాల్సిన ప్రయత్నం చేస్తా. కానీ ఇక్కడ నిలబడేటప్పుడు నా గుండెల్లో ఉండే ప్రత్యక్షత ఏంటో తెలుసా? శక్తి చేత కాదయ్యా, బలము చేత కాదయ్యా, నీ ఆత్మ మాట్లాడితేనే ప్రజల్లో కార్యం జరిగిద్దయ్యా. ఇది ఆత్మ ద్వారా జరిగే కార్యమే కానీ నా శక్తితో బలంతో జరిగేది కాదయ్యా. సేవలో ఎంత కష్టపడ్డా, ఎంత పరిగెత్తినా, ఎంత ప్రయాసపడ్డా నా గుండె నిండా నేను నమ్ముతా, దేవుడు ఎవరిని విజేతగా నిలవబెడతాడో వాడే విజేతగా నిలుస్తాడు. దేవుడు ఎవరిని గెలిపిస్తాడో వాడే గెలుస్తాడు. అలాగని ప్రయాసపడకూడదని కాదు. వాక్యం అంటుంది, ప్రయాసపడు వాని వలనైనా పొందగోరు వాని వలనైనా కాదు కానీ కనికరించు దేవుని వలనే కలుగును. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఏమంటాడు? ప్రయాసపడు వాని వలనైనా పొందగోరు వాని వలనైనా కాదు, కనికరించు దేవుని వలనే కలుగుతుంది. యేసు నామం పేరిట రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీవు కోరుకున్న ప్రతిదీ నా దేవుడు నీకు కలిగేటట్లుగా చేయునుగాక. ఏది కావాలని కోరుకుంటున్నావో అది నీ ఒడిలో నా దేవుడు వేయునుగాక. ఎప్పుడు మనసులో గుర్తుంచుకో, నా బలంతో నేను సాధించలేను, బలం ఉపయోగిస్తా. నా తెలివితో నేను సాధించలేను, తెలివి ఉపయోగిస్తా. నా కష్టంతో నేను సాధించలేను, కష్టపడతా. అల్టిమేట్గా నా చెయ్యి నీ చేతిలో ఉందయ్యా అని దేవుని మీద ఒదిగిపో. నీ మీద దేవుని కొన్న ప్రణాళిక నిశ్చయంగా దేవుడు నెరవేరుస్తాడు. బోల్ట్ హుస్సేన్ పేరు ఎంతమంది విన్నారు? మీకు గతంలో తెలియకపోయి ఉండొచ్చు, కానీ నేను చెప్పటాన్ని బట్టి డెఫినెట్గా మీకు తెలిసి ఉండొచ్చు. రెండు మూడు సార్లు అన్నా. ఆయన ఫైనల్ గేమ్, ఫైనల్ గేమ్ అసలు ఆయన ట్రాక్లో నిలవబడ్డాడంటే మ్యాచ్ చివరిదాకా చూడాల్సిన అవసరం లా, బోల్ట్ హుస్సేనే గెలుస్తాడు. ఆయన గెలిచి గెలిచి గెలవటంలో విసిగిపోయాడంట. అనండి ఒకసారి, విసిగిపోయి ఇక ఎంతకాలం నేను ఒక్కడనే గెలుస్తాను, ఇతరులకు కూడా అవకాశం ఇద్దాం, ఇక ఇది నా ఆఖరి పరుగు, దీనిలో గెలిచి పోటీలోంచి నేను నిష్క్రమిస్తా అని పోటీలోకి వచ్చాడు. అందరూ ఏమన్నారు తెలుసా? ముగింపు దాకా చూడాల్సిన అవసరం ఎదురబోయి ఈడే గెలుస్తాడు, అయిపోయింది, ఇక్కడ చూసేదేముంది, బోల్ట్ హుస్సేనే గెలుస్తాడు అని అందరూ అనుకున్నారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? గెలవడు అనుకున్నవాడు గెలిచాడు, గెలుస్తాడు అనుకున్నవాడు ఓడిపోయాడు. ట్రాక్లో నిలవబడ్డాడు. నా చూపించేసానా, ఆయనే Bolt Usain.
Performance from Usain Bolt during his final race at the World Athletics Championships in London. The eight-time Olympic champion suffered an apparent hamstring injury on his left leg just twenty-one strides into the final leg of the four by one hundred meter relay. The astonishing turn of events marred what was expected to be a golden farewell for the legendary athlete, who suddenly stumbled, hobbled a few strides before falling on the track in pain and agony.
He was helped into a wheelchair and he eventually got to his feet and limped over to the finishing line. With Bolt on the ground and the Jamaicans out of contention, the gold came down to a sprint for the finish.
చీలమండలం దగ్గర పరిగేటప్పుడు బెనికిందట. ఇతడే గెలుస్తాడు గెలుస్తాడు అనుకున్నవాడు ఓడిపోయాడు. ప్రసంగిలో రాసి ఉంటుంది, పరుగులో వడిగలవాడు గెలవడు, యుద్ధంలో బలవంతుడు గెలవడు. దేవుడు ఎవరిని గెలిపిస్తాడో వాడే విజేతగా నిలవబడతాడు. ఒక్క మాట అడుగుతావా? ఒక్క మాట అడుగుతావా? దర్శనం కలిగి ఉంటానయ్యా, కష్టపడతానయ్యా, ఏ పాపంలో పడనయ్యా, ఎంత గొప్ప విజయాలు సాధించినా విధేయుడిగా బ్రతుకుతానయ్యా. అయితే నాలో ఉన్న ఈ నాలుగు లక్షణాలు నన్ను గెలిపించవు, నీవు గెలిపిస్తేనే నేను గెలుస్తానయ్యా. దేవుని మీద ఒదిగిపోదాం. అట్టి కృపదేవుడు మనకు దయచేయునుగాక. ఆయన మనల్ని ఎందుకు బ్రతికించి నూతన సంవత్సరాన్ని మనకిచ్చాడో ఆయన సంకల్పం మన ఒక్కొక్కరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక.